జగన్ సర్కారుతో విసిగిపోయిన ప్రజలు కూటమికి పట్టం కట్టేందుకు సిద్ధమయ్యారని నిడదవోలు నియోజకవర్గ జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. ఐదేళ్ల వైకాపా పాలనలో నిడదవోలులో సమస్యలు పట్టి పీడిస్తున్నా పట్టించుకోలేదని మండిపడ్డారు. తాము అధికారంలోకి వచ్చాక ప్రాధాన్య క్రమంలో ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడంతో కూటమికి గోదావరి జిల్లాలో పూర్తి జోష్ కనిపిస్తోందంటున్న కందుల దుర్గేష్తో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడు కందుల దుర్గేష్ కూటమి అభ్యర్థిగా నిడదవోలు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కొద్ది కాలంలోనే ఆయన మొత్తం నియోజకవర్గం అంతా సుడిగాలి పర్యటన చేస్తూ ప్రచారంలో జోరుగా ముందుకు సాగుతున్నారు. ఇక్కడ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఆయన గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని దుర్గేష్తో మాట్లాడదాం. సార్, ఇక్కడ మీరు కొద్ది కాలంలోనే చివరి నిమిషంలో అనూహ్య పరిస్థితుల్లో రాజమహేంద్రవరం గ్రామీణం నుంచి ఇక్కడ నిడదవోలులో పోటీ చేస్తున్నారు. ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది? ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు జనసేన కలిసి ఎలా ముందుకు సాగుతుంది?
కొద్ది కాలంలోనే మనం ఎక్కువ ప్రాచుర్యం పొందటానికి, ప్రజలతో మమేకం అవటానికి ఒకటి జనసేన పార్టీ నాయకునిగా నేను ముందుకు వెళ్ళటం అనేటువంటి ఒక కారణం అయితే, రెండోది తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు. ముఖ్యంగా బూరుగుపల్లి శేషారావు గారు మాజీ శాసనసభ్యులు, వారు గాని వారితో ఉన్నటువంటి పట్టణ అధ్యక్షులు గాని ఇతర అధ్యక్షులు గాని వారందరూ కూడా సంపూర్ణంగా సహకరిస్తూ, భారతీయ జనతా పార్టీ వారు గాని అందరూ కూడా సహకరించడం వల్ల ఇవాళ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా ఒకే బాటగా ఒకే మాటగా ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ప్రత్యర్థుల కంటే ముందుకు వెళ్ళగలిగాం, ప్రజల్లో మమేకం కాగలిగాం, ప్రజల యొక్క స్పందన కూడా అద్భుతంగా ఉంది. 5 సంవత్సరాలుగా విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి లేదు, ముఖ్యంగా పూర్తిగా నిర్లక్ష్యం కాబడినటువంటి నిడదవోలు నియోజకవర్గం కానీ నిడదవోలు పట్టణం కానీ ఇవాళ ప్రజలందరూ కూడా నాయకత్వం మార్పు గురించి పూర్తిగా ఆలోచిస్తున్నారు. నాయకత్వం మార్చుకోవాలి, రాష్ట్రంలో ఈ ఉమ్మడి కూటమి రావాలి, ఇక్కడ కూడా స్థానికంగా నాయకులు మారాలనేటువంటి ఆలోచనతో వారందరూ చాలా మంచి స్పందన ఇస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు, జేజేలు పలుకుతున్నారు.
ప్రధానంగా వైకాపా పాలనా వైఫల్యాలు రాష్ట్రంలో ఎలా ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు, ఈ నిడదవోలు నియోజకవర్గంలో కూడా అలాంటి సమస్యలే ఉన్నాయి. ఆర్ఓబి నిర్మాణం చేయడంలో కానీ, రైతుల సమస్యలు సకాలంలో వారికి ధాన్యం డబ్బులు జమ చేయటం, ఇతరితర సమస్యలు అన్ని ఎదుర్కొంటున్నారు. అట్లాగే రహదారి దుస్థితి కూడా ఉంది, టిడ్కో గృహాలు కేటాయించకపోవడం, ఇలాంటి సమస్యలు మీరు వస్తే ఎలా పరిష్కరిస్తారు?
ఇవన్నీ కూడా ఒక ప్రాధాన్యత క్రమంలో మనం పరిష్కరించవలసినటువంటి అంశాలు. ఎందుకంటే నిడదవోలు నియోజకవర్గంలో అన్ని సమస్యలు పేరుకుపోయాయి. ఇక్కడ పట్టణంలో చూసుకుంటే మనకి ఆర్ఓబి ఊరికే కంటి తుడుపు చర్యగా శంకుస్థాపనలు అయితే చేశారు కానీ ప్రారంభోత్సవాలు చేయలేనటువంటి పరిస్థితి. అదే విధంగా ఇక్కడ 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడం అనేటువంటి అంశంలో కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. ఇక్కడ కూడా శంకుస్థాపన చేశారు కానీ ప్రారంభోత్సవం చేయడం కానీ నిర్మించడం కానీ చేయలేదు. అదే విధంగా చినకాశి రేవు దగ్గర 40 ఆలయాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళటానికి వంతెన దారి ఉండాలి. ఆ వంతెన దారిని నిర్మించడంలో కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రత్యేకమైన దృష్టి పెట్టలేదు. అదే విధంగా ఇక్కడ క్రీడలకు బాగా ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక మినీ స్టేడియం గురించి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక ప్రయత్నం జరిగింది. ఈ లోపల ప్రభుత్వం మారింది, మారిన ప్రభుత్వం ఏ రకమైన దృష్టి పెట్టకుండా ఇవాళ కూడా మినీ స్టేడియం లేనటువంటి పరిస్థితి నిడదవోలు లాంటి పట్టణంలో కనపడతాం. అదేవిధంగా రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలు కేవలం రైతు మోసం కేంద్రాలుగా తయారయ్యాయి. అక్కడ వాళ్ళ దగ్గర సరుకు తీసుకుంటారు కానీ వాళ్ళకి జమ చేయాల్సిన ధనాన్ని బ్యాంకుల్లో జమ చేయడానికి 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు టైం పడుతుంది. రైతు భరోసాగా ఇచ్చేటువంటి ఆ అరాకొరా సపోర్ట్ కూడా సరిగ్గా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇవాళ ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించాలి. వీటిని ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్లి పరిష్కరిస్తాం. అదేవిధంగా బసిరెడ్డిపేట ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా మనకు కావాల్సింది ఒక ప్రాథమిక పాఠశాల మంచిది కావాలనేటువంటి మాట ఇక్కడ స్థానికంగా ఉన్నవారు చెప్తా ఉన్నారు. ఇక్కడ నుంచి ఎవరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఆరోగ్య సమస్య వచ్చినా వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్లి చేయించుకోవాల్సి వస్తుంది తప్పితే ఇక్కడ స్థానికంగా ఒక పిహెచ్సి కూడా లేనటువంటి పరిస్థితి. వేరే ప్రాంతానికి వెళ్ళాలంటే ఎప్పటికప్పుడు 10 నిమిషాలకు ఒక ట్రైన్ వస్తుంది, ఇక్కడ గేటు పడిపోతా ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటోలో గానీ ఇతరత్రా గానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ స్థానికంగా ప్రాథమిక చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఒక మంచి స్కూల్ని ఏర్పాటు చేయడం అనేది ఒక టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి అంశాలు. ఆ రెండింటి మీద కూడా దృష్టి పెడతాం. జనసేన, తెలుగుదేశం పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇది ఒక అద్భుతమైన మేనిఫెస్టోగా ప్రజలందరూ కీర్తిస్తున్నారు. దాన్ని తప్పనిసరిగా అమలు చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం.
వైకాపా రహిత ఆంధ్రప్రదేశ్ చూడాలన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ ముందుకు సాగుతున్నారు. గోదావరి జిల్లా పిఠాపురం నుంచే ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ ప్రభావం ఈ గోదావరి జిల్లాలో ఎలా ఉండబోతోంది? మీ కూటమి విజయావకాశాలు రాష్ట్రంలో ఈసారి ఎలా ఉండబోతుంది?
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం అనేది ఒక పెద్ద వరంగా మా అందరికీ లభిస్తా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన ప్రభావం చాలా పెద్దగా కనపడతా ఉంది. ఆయన స్థానికంగానే ఉండి ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్ని పర్యటించారు. శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి మీటింగుల్ని పెట్టి ఆ దాని ద్వారా కూడా ప్రజలను అందరినీ కూడా ఉత్తేజపరచడం జరిగింది. దాని ప్రకారం చూస్తే పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి స్పందన ప్రజల నుంచి లభించింది. ఏ రోజు అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారనేటువంటి మాట వచ్చిందో ఆ రోజు నుంచి కూడా ఇక్కడ ప్రజల యొక్క ఓటు వేసే విధానం ఏకీకృతం అయిపోయింది. అందరూ కలిసి ఖచ్చితంగా ఈ ఉమ్మడి కూటమికి ఓటు వేయాలనేటువంటి ఆలోచనకి రావడం జరిగింది. రాష్ట్రంలో కూడా ఇవాళ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఒక రకమైన వాతావరణం, ఇప్పుడున్నటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలని, అదే విధంగా కక్ష సాధింపు ప్రభుత్వంగానే 5 సంవత్సరాలు నడిచింది తప్పితే ఏ రోజు కూడా 144 సెక్షన్ లేనటువంటి రోజు గానీ, సెక్షన్ 30 లేనటువంటి రోజు గానీ లేదు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా. అటువంటి దుర్మార్గకరమైనటువంటి పార్టీని, ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.
ఇది 3 నెలల కాలంలోనే తన సతీమణిని, తల్లిని కోల్పోయిన కందుల దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గంలో తక్కువ కాలంలోనే ప్రజల్లో మమేకం అవుతూ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. వైకాపా పాలన వైఫల్యాలు తమకు వరంగా మారబోతున్నాయి. రాష్ట్రంలోనూ కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధించబోతున్నారు, అధికారంలోకి రాబోతున్నారని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.